అందరికీ నమస్తే అండి వినేవాళ్ళు ఉండాలి కానీ రోజుకొక కొత్త స్టోరీ చెప్పుకొస్తారండి వీళ్ళు మామూలు స్టోరీలు కాదు వింటూ ఉంటే ఆశ్చర్యం ఎంత ఉంటుంది మనం బాబాయ్ గొడ్లపూట చూసాం కోడికైతే చూసాం ఇప్పుడు ఒక కొత్త స్టోరీని అలకొచ్చామంట డైవర్ట్ చేయడానికి ఇతనిపై అంటే ఇతన్ని చంపేయాలని చూస్తున్నారట ఇతని పైన దాడి చేయాలని చెప్పేసి అని పథకం పడినారంట ఆ విషయం స్వయంగా తెలుగుదేశం నాయకులే ఇతనికి సమాచారం ఇచ్చారట ఇతనికి ఏదైనా జరిగితే సిబిఐ విచారాన్ని జరిపించాలంట ముఖ్యంగా నారా లోకేష్ గారు బీటెక్ రవి గారు దీనికి కారణం నేను స్టేట్ లెవెల్ లీడర్ని నేను పెద్ద తోపు తురుము కాని నన్ను ఏసేయాలని చూస్తున్నారు ఇతని కంప్లైంట్ ఎవడంట వెళ్ళి సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపించాలంట ఇది ఎంత దరిద్రమో చూడండి ఒకసారి ఆ దరిద్రాన్ని కూడా వినిపిస్తాను ఒకసారి వినండి వెళ్ళి కంప్లైంట్ ఇవి అందిందిగా నీకు సమాచారం వచ్చింది కదా నీకు చెప్పారు కదా వెళ్ళి కంప్లైంట్ ఇయ్యి ఎవరు నీ పైన దాడికి ప్లాన్ చేశారు ఎవరు నేసేద్దామని వేసేద్దామని చూస్తున్నారో నీకు చెప్పిన వ్యక్తి ఎవరు నిజమా కాదా నీకు చెప్పిన వ్యక్తి దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి వెళ్ళి నువ్వు కేసు పెట్టు కేసు పెడితే ఒకవేళ నువ్వు చెప్పింది నిజమే అనుకో పోలీసు వారు విచారణ జరుపుతారు అది చెప్పిన వ్యక్తి ఎవరో అసలు ఎవరు పథకం పండరు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి ఏ ఆధారంతో నీకు చెప్పారు అనేది ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చింది ఎక్కడికి వచ్చి డచ్చకూరలు ఎందుకు నేను కూడా చెప్తా వైసీపీ నాయకులు నన్ను వేసేద్దామని చదువుతున్నారు వైసీపీ నాయకులు నన్ను ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి చెప్పారు దీనిపైన సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ జరిపించాలని చెప్పి నేను కూడా ఇదే విద్యా వీడియోలు చెప్పేతా అయిపోతా ఎందుకండి ఈ మేము గొడ్డల పోటు కానీ చూస్తున్నాం నాకు సతీష్ రెడ్డి అంటే నువ్వు వైసీపీలోకి వరకు మాకు తెలియదండి నువ్వు తెలుగుదేశం పార్టీలో చాలా కాలం పాటు ఉన్నావంటే మాకు తెలియదు కానీ ఎందుకంటే ముఖ్యంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు నువ్వు ఎక్కడ మాట్లాడిన దాఖలాలే లేవు ఇప్పుడంటే బయటకు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు కానీ ఈ పౌరుషం ఈ రోషము ఇంత వాగ్దాటి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏమైపోయిందో మాకు అర్థం కాల మన కూడా అప్పటి నుంచి కోవట రాజకీయాలు నడిపించడమాట

సంపతి కోసం మీ జగనాన్నే నీ పైన ఏదో చేసి ఏదో రకంగా దాడికి ప్లాన్ చేసి అది ప్రభుత్వం పైకో లేదంటే తెలుగుదేశం పార్టీ పైకో నారా లోకేష్ గారి గారిపైకో బీటికే గారి పైకో తోసేసే ప్రయత్నాలు ఏదైనా చేస్తే చేసి ఉండొచ్చేమో తెలియదు కానీ నీకు నీ పైన రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసి నీ పైన దాడి చేయాలో నువ్వంత స్టేట్ లెవెల్లో రాజకీయ నాయకుడు అయితే కాదు ఎరువురికే ఫేమ్ కోసం దచ్చకోలేని మాట్లాడుతున్నావు కానీ ఇక్కడికి వచ్చి ఎవరే అని మీద ఓ దాడికి ప్లాన్ చేసేసి నాకు అర్థం కా ఊరికే ఎందుకు వచ్చింది మాట్లాడి అడుగుతున్నా ఒక ఆధారం ఉండదు చెప్పే మాట వాస్తవాలు ఉండవు నాకు ఏదైనా జరిగితే ఏదైనా చేస్తే గీస్తే వాళ్ళే చెయ్యాలి వైఎస్ఆర్సీపీ పార్టీనే చెయ్యాలి జగన్మోహన్ రెడ్డి అనుచరులే చెయ్యాలి అంతకు మినహాయించి నేను ఎవడో స్టేట్ లెవెల్లో నాయకుడు అని చెప్పేసి ఎగుడు అనుకోడు వీళ్ళు మాటలు మాట్లాడుతున్నావు తిరిగి ఎవరైనా నీకు సమాధానం చెప్తున్నారా చెప్పి పోనే ఏదో అలా వాగుతూ ఉంటాడని చెప్పి వదిలేస్తున్నారు కానీ నువ్వు ఎంత పెద్ద నాయకుడు అక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులకు తెలియదా మన వీరత్వం గురించి వాళ్ళకు తెలియదా ఓ రావు గారిని అడిగితే నీ గురించి కర్ర కర్రలుగా చెప్తాడు ఆయన వైసీపీ నాయకులు అంత దూరాన్ని కనబడితే ఇక్కడి నుంచి పారిపోయాడు అంట నువ్వు ఇక్కడికి తొలగొట్టే ఇక్కడికి వచ్చి అంటే నేనేం తక్కువ చేసి మాట్లాడట్లేదు నీ రాజకీయం నీది నేను కాదనట్లేదు కానీ వాస్తవాలు చెప్తున్నా ఎందుకు ఊరికే మనకు తెలియని మాటలు లేదంటే ఏదో చేయబోతున్నారని చెప్పేసి ఒక అపోహ క్రియేట్ చేసి జనాల మబ్బి పెట్టి మనం సింపతి ప్లాన్ అంటే సింపతి రాజకీయాలు చేయడం మానేతే మంచిదండి అవి వర్కౌట్ అవ్వు ఇంతకు అది అయిపోయింది అది ఒక పదేళ్ళ కిందటే నమ్మేవారు ఉదాహరణకి బాబాయ్ పూట విపరీతంగా నమ్మేశారు జనం కోడికత్తి డ్రామా ఇంకా బాగా నమ్మేశారు అవి అప్పుడు వర్కౌట్ అయింది తర్వాత ఐదేళ్ళు అధికారులు ఉన్నప్పుడు తేల్చలేదు ఇది కూడా తేలింది ఏంట్రా అంటే బాబాయ్ గొడల పూట వెనక ఉన్నది వీళ్ళే కోడికత్తే వెనకాల ఉన్నది జగన్మోహన్ రెడ్డి సో అదొక ప్లాన్ అనమాట పథకం ప్రకారంగా ఇక ఇలా చేస్తే మనకు సింపతి వచ్చుద్దు ఆ రకంగా చేశారు ఆ రోజున మళ్ళీ ఇక్కడ కూర్చుని కొత్త సింపతి డ్రామా అనమాట నాకు నేను చూస్తా ఉంటే సేమ్ అదే కనబడుతుంది ఇంటర్పోల్ వద్దా ఇంటర్పోల్ కేసు పెట్టండి సార్ వెళ్ళి కేసు పెట్టండి వెళ్ళి చంపేస్తాము ఇదో పథకం ప్రకారంగా నా పైన దాడికి ప్రయత్నాలు చేస్తున్నారు పక్క ఆధారాలు ఉన్నాయి నాకు పలానా వ్యక్తి చెప్పాడు అని చెప్పేసి కేసు పెట్టు నీదే ముందుకు వచ్చి చెప్పడం దేనికి ఇలాంటి మాటలు చెప్పాలంటే మేము కూడా వంద మాటలు మాట్లాడతాం అనవసరంగా మీరు ఏదో ఫేమ్ కోసం ప్రయత్నాలు చేయమాకండి చాలా చూసే ఇలాంటివి ఈయన పోలీసులు పోలీసులు కాదు పచ్చ కెమెరా వేసుకుని తిరుగుతాడు ఇక్కడ డిఎస్పీ గానీ ఇక్కడ రూరల్ సిఐ గానీ ఇక్కడ డిఐజీ గానీ వాళ్ళని పెట్టడం పక్కన కూర్చొని వీళ్ళ వల్ల ఎటువంటి న్యాయం జరగదు నా మీద దాడి జరుగుతాయి నా మీద ఏ రకమైనటువంటి జరిగినా కూడా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి లోకేష్ పెట్టితనం ఎంత ఖచ్చితంగా పక్కాగా అసలు తడబాటు లేకుండా చెప్తున్నాడంటే ఏదో ప్లాన్ చేసుకున్నారు మొత్తానికి గట్టిగానే ప్లాన్ చేసుకున్నారు మామూలుగా సేమ్ ఇంతకుముందు ఏదైతే దాడులు చూపించుకొని తెలుగుదేశం పార్టీ పైన అప్పుడు నా చంద్రబాబు నాయుడు గారి పైన తోసేసే డ్రామాలు ఆడారో అలాంటిదే ఒక కొత్త డ్రామా అన్నమాట ఒకవేళ అంత పక్కాగా సమాచారం ఉంటే మనం ఏం చేయాలండి ఇల్లు ఒక కంప్లైంట్ ఇవ్వాలి ఇదిగో నా పైన పలానా వ్యక్తులు ఇలా చేయాలని చెప్పేసి తను ప్లాన్ చేస్తున్నారు ఇదిగో నాకు పలానా వ్యక్తి చెప్పాడు కావాలంటే మీరు అతను విచారించవచ్చు అతనికి ఏ విధంగా తెలిసిందో అనేది మీరు విచారించి తేల్చండి నాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి అని వదిలేరుగా ఏంటి వదిలేస్తారా నిన్ను ఏత్తారా నువ్వు ఎక్కడ వండి అసలు ఎవడో పట్టే పట్టించుకోవడం మిమ్మల్ని మీరు ఎక్కడికొచ్చు గొడవలు తిని చేసుకుని నేసేస్తున్నారు వేసేస్తున్నారు నా పని ప్లాన్ వేసేస్తున్నారు పదకొండు రచించేస్తున్నారు నారా లోకేష్ గారి కారణం బీటెక్ రావు గారి కారణం అసలు మీ గురించి ఆలోచిస్తారండి అండి నారా లోకేష్ గారు మీ గురించి ఆలోచించే స్థాయి మీది అంత స్టేట్ లెవెల్ నాయకుడు అనుకుంటున్నారా మీకు మీరు ఊహించేసుకుంటే అట్టగా ఎప్పుడైనా జగన్మోహన్ లాగా లేదంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులలాగా లాగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎప్పుడైనా హత్య రాజకీయాలు చేశారా అండి పని ప్రోత్సహించారా లేదు కదా మీ నాయకులు ప్రోత్సహించారు జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించాడు నేను గతం గురించి చెప్పను ఎప్పుడెప్పుడో గురించి నేను చెప్పను మన బాబాయ్ గొడ్ల ఒకదాన్ని తీసుకుంటే సరిపడతాయి అవినాష్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడో మీ పార్టీలోనే జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు బాబాయ్ మర్డర్ కేసులో బెయిల్ మీద ఉన్న వ్యక్తి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి తండ్రి ఇద్దరు కూడా బెయిల్ మీదే ఉన్నారు కదా ఆ కేసులో దోషులు వాళ్ళే కదా నిందితులు వాళ్ళే కదా ఎవరు చెప్పారు మేము చెప్పామా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా సిబిఐ చెప్పింది ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పింది చెప్పలేదా కోడికి అత్యవైంది ఏం తేల్చారు కోర్టు కూడా వెళ్ళా జగన్మోహన్ రెడ్డి అంటే ముందు ఏదో రకంగా మీ పైన మీరే దారికి ప్లాన్ చేసుకొని దాని వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనో లోకేష్ గారు ఉన్నారనో ఇంకొకరు ఉన్నారనో ఇంకొకరు ఉన్నారని చెప్పేశాను మనం ఇలాంటి విష ప్రచారాలను చేసేస్తే మనకు ఒక రకమైన ఫేమ్ వచ్చేద్దని చెప్పేసాను కదా డైవర్ట్ చేయడానికి కదా ఊరుకోండి సార్ ఇలాంటి మాటలు మాట్లాడే సిగ్గనిపించట్లేదు నీకు అసలు ఎప్పుడైనా ఎవరైనా ప్రోత్సహించారా అసలు తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ అలాంటి చరిత్ర ఉందా అండి ఫ్యాక్షన్ రాజకీయాలు చేసే అలవాటు ఉందా వాళ్ళకి లేదు మరి మీరే కదా చెప్తారు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చాలా సందర్భంలో చెప్పారు కదా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మంచి వాడు అయిపోయాడా నీ పైన ప్లాన్ చేస్తున్నారా ఎవడో చెప్పాడు తెలుగుదేశం పార్టీ నీ వర్తమానం వచ్చేసిందా ఇక నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా ప్రెస్ మీట్ పెట్టి ఒక సింపతి డ్రామా ఆడేస్తున్నావా ఒకవేళ నిజంగా నీ దగ్గర పక్కా సమాచారం ఉంటే బుర్రున్నవాడు ఎవడైనా సరే ముందు వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు పలానా వ్యక్తి నాకు సమాచారం ఇచ్చాడు కావాలంటే మీరు ఆ వ్యక్తిని విచారించండి సో కేసు వివరాలు ఏంటంటే పూర్తిగా అది అదేమి లేదు ఇంక డైరెక్ట్గా నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళిపోయాడు ఇంకా చెప్పేపోయేవా చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా ఎందుకు ఆలోచించో ఎవడో నమ్ముతాడో మనం చెప్తే నమ్మేటట్టు ఉండాలండి ఊరికే ఎందుకని డైవర్ట్ చేయడానికి ఎలాంటి సోలుకౌరులు చెప్తారు సతీష్ రెడ్డి గారు ఇంక ఈ మాటలో మీరు కూడా వాళ్ళు ఏదో డ్రామా ఆడమన్నారు కదా మరి మీద కిరీటం పెట్టేస్తారని చెప్పేసి మీరేమనుకోదు మిమ్మల్ని ఎగదో వదిలేస్తున్నారు అంతే మీరు అనవసరంగా బలి అయిపోతారు మిమ్మల్ని వాళ్ళే ఏదో ఒకటి చేసి ప్రభుత్వంపై నెట్టేసే ప్రయత్నాలు చేస్తారు మీరు అనవసరంగా ఇక్కడికి వచ్చి నాకు ఏం జరిగినా సరే వీళ్ళే కారణం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు మీరు అవసరమైతే వాళ్ళే వేసేస్తారు మిమ్మల్ని ఎలాంటి ఎమోషన్స్ ఉండవండి వాళ్ళకి మన నాయకుడు మన పార్టీ అనే ఎమోషన్స్ వాళ్ళకి ఉండవు బాబాయ్ని వేసేసారు ఓ మీ దాకా ఎందుకు సొంత బాబాయ్ని వేసేసి పువ్వులతో కప్పేసి క కట్టెలు కట్టేసి నీట్గా రెడీ చేసి ఎక్కడా కూడా ఒక రక్తం చుక్క లేకుండా చేసేసి చుట్టూ పువ్వులు కప్పేసి కొడుకు అదే సారీ కూతురు వచ్చేటప్పటికే అప్పుడే అంత్యక్రియలు కూడా ప్లాన్ చేసేసారు నీట్గా బాక్సులో కప్పేసి నీట్గా పువ్వులు కప్పేసి ఆవిడకి అనుమానం వచ్చింది కాబట్టి సరిపోయింది లేకపోతే దాని అలా మూసేద్దరు మొదట గుండుపోటు అన్నారు తర్వాత గొడ్ల అన్నారు తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక స్టోరీ వాళ్ళకి వచ్చాడు ఇలా ఇలా చేశారు ఇలా కొట్టారు ఇలా బాతుల్లో నరికారు బాతుల్లోకి తీర్చుకెళ్ళారు గొడ్డలతో అని చెప్పేసి ఆ రోజే తీర్చి గొడ్లతో నరికేశారని అని విచారణలో కూడా అదే తెలియదు గొడ్డలతో నరికారని చెప్పేస్తానే చంద్రబాబు నాయుడు గారి చేతులు పెద్ద కత్తి రక్త చరిత్ర అని అని రాసేశారు ఏం చేశారు తీరా సీబీఐ విచారంలో తేలింది ఏంటంటే చంపింది కుటుంబ సభ్యులే దాని వెనకలు ఉన్నది భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి స్టిల్ ఈ రోజుకి వాళ్ళు బెయిల్ మీద ఉన్నారు అదే కేసులో అప్పుడు అలాగే మాట్లాడారు కోడికత్తి అది ఇంక వేరే లేదు అది అది పెద్ద డ్రామా అన్నమాట కోడికత్తి ది బిగ్గెస్ట్ డ్రామా అది మనం దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటా అది మంచిది ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు రోజాతో సహా జగన్మోహన్ రెడ్డితో సహా విపరీతంగా నటించేశారు అవి ఇంకేమన్నా ఉందా జగన్మోహన్ రెడ్డిని పేక తీసే పోయారు పొరపాటున ఇలా అన్నడగారికి ఇక్కడ కూచ్చుకుంది అదృష్టం బాగుండి బతికి బట్టగట్టేడు అని చెప్పేసి ఏకైనా గోల గోల ఏడుపులే మరి సిగ్గు శరువు ఉంటే అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు కదా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు అన్నారు కదా మరి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు ఏదో స్కిల్ అని చెప్పి స్కిల్స్ కామని ఇంకోటి అని ఇంకోటి అని చెప్పేసి అని ఇచ్చి అరెస్ట్ చేశారు కానీ మరి జగన్మోహన్ రెడ్డి పైన దాడి చంపేయాలని చెప్పేసి అని అనుకున్నారని చెప్పేసి ఆ రోజు వీరు వీళ్ళ ప్రచారం చేశారు ఆ కేసులో అరెస్ట్ అయ్యారంట అదే అయిపోయింది ఎన్ఐఏ కోర్టుకి రమ్మని చెప్పేసి అంటే ఎన్ఐఏ కోర్టుకి వెళ్ళా అండి వాంగ్మూలం ఇవ్వడానికి ఎన్నో కోర్టు పిలిచి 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 చిరాకు చదిలేశారు ఇంకా వేలు చూసారు ఎవరికి ఆ కోర్టుగా చినికి చరిత్ర తెలుసుకొని అంటే హిస్టరీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ అలాంటి పార్టీ అనేది ప్రజలకు తెలుసు మీరు ఇక్కడికి వచ్చి ఊరికి డచ్చకోలు చెప్తే మీరైనా ఉలుపులు అయిపోతారు ఇంక ఇలాంటి సోలు డైలాగ్లు మానస్తే బాగుంటుందండి తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మిమ్మల్ని ఏదో చెయ్యాలి అనుకోరు అది పచ్చి అబద్ధం ఒకవేళ ఏదైనా మీ నాయకులే ప్లాన్ చేసి మీ జాతిలో చెప్పిస్తున్నారేమో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉన్నారు మీ ప్రాణానికి చాలా ప్రమాదం వాళ్ళతో అది గుర్తుపెట్టుకోండి